bjp mla etela rajender పై హత్యకు కుట్ర చేస్తున్నారన్న వార్తలపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ స్పందించారు. ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో తనపై రాజాసింగ్, ఎంపీ ధర్మపురి అరవింద్పై కూడా దాడి చేశారని అన్నారు. దాడి చేసిన ఘటనలో నిందితులు పక్కన పెట్టి తమనే అరెస్టు చేశారని ఆరోపించారు. అప్పుడు మంత్రి కేటీఆర్ స్పందించారని, కానీ మాటలు చెప్తే సరిపోదని కూడా నిందితులు అరెస్టు చేయాలని అన్నారు. ఇప్పుడు ఈటల హత్యకు కుట్ర చేసిన వ్యక్తిని తక్షణమే అరెస్టు చేయాలని, న్యాయ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
విచారణ జరపాల్సిందే. ఎవరైతే దీన్ని కుట్ర చేసిర్రో ఆ వ్యక్తులను అరెస్ట్ చేయాల్సిందే, దాని న్యాయ విచారణ జరపాల్సిందే. ఎందుకంటే గతంలో కూడా నా మీద దాడులు జరిగినాయి, రాజాసింగ్ గారి మీద దాడులు చేసే ప్రయత్నం చేసిర్రు, ధర్మపురి అరవింద్ గారి మీద దాడులు దాడులు చేసిర్రు. అంటే అనేక సందర్భాల్లో దాడులు చేసి హత్య చేసే ప్రయత్నం చేసిర్రు. కాబట్టి వీటి మీద గతంలో మా మీద దాడులు చేసిన సందర్భంలో దాడులు చేసిన వ్యక్తులను వదిలిపెట్టి, కుట్రవన్న వ్యక్తులను వదిలిపెట్టి మమ్మల్ని జైలు పంపి మమ్మల్ని అరెస్ట్ చేశారు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము, నా ముఖ్యమంత్రి కొడుకు స్పందించిండు పాపం. ఫస్ట్ అరెస్ట్ చేయి, ఎవరు కుట్ర చేసిర్రో ఎవరు చేసిర్రో వాళ్ళని అరెస్ట్ చేయి. ఫస్ట్ అరెస్ట్ చేస్తే నీ మాట ఊరించుకుంటా మాటలు చెప్పి నీ అయ్యి అయిపోయినట్టు మాటలు చెప్పి వాడు నమ్మడు. తప్పకుండా ఫస్ట్.